పశ్చిమ బెంగాల్ కోల్కతాలో జూనియర్ వైద్యురాలిపై జరిగిన అత్యాచారాన్ని నిరసిస్తూ వికారాబాద్ జిల్లా కేంద్రంలో ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు డాక్టర్లు. డాక్టర్ల భద్రత ప్రభుత్వ బాధ్యత నినాదాలు చేస్తూ మహిళా డాక్టర్పై అత్యాచార నిందితులను కఠినంగా శిక్షించాలన్నారు. డాక్టర్లపై అత్యాచారాలను వెంటనే అరికట్టాలన్నారు. వైద్యుల రక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం నూతన చట్టాలు చేయాలన్నారు. వైద్యుల విషయంలో ప్రభుత్వం ఆలోచించి నూతన చట్టాలను తీసుకొచ్చి వైద్యులకు భద్రత కల్పించాలన్నారు.
We want justice. కావాలి, కావాలి. న్యాయం కావాలి. కావాలి, కావాలి. एक, दो, तीन, चार. एक, दो, तीन, चार. आज तुम्हारा साथ है।
आरजी कर तुम संघर्ष करो।
आज तुम्हारा साथ है।
We want justice. We want justice. We want justice. We want justice. एक, दो, तीन, चार. సమాజమా, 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 రక్షించే చేతులకు, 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 రక్షించే చేతులకు, రక్షించే చేతులకు, సమాజమా, సమాజమా, Save the
को फांसी दो।
फांसी दो, फांसी दो।
बलात्कारी को फांसी दो।
एक, दो, तीन, चार।
बंद करो अत्याचार।
एक, दो, तीन, चार।
बंद करो अत्याचार।
एक, दो, तीन, चार।
बंद करो अत्याचार।
No safety.
No duty.
No safety.
No duty.
Justice delayed.
Justice denied.
Justice delayed.
Justice denied.
Justice delayed. We want. We want. We want. We want.
Doctors by your blood, no safety. We want. We want. We want.
మంది కూడా అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది. It is సమస్య ఏంటంటే ఆల్రెడీ మంచిగా జరిగింది, కానీ ఇప్పుడు జరిగిన అభయ అటు భయం ఒక మర్డర్ అండ్ రేప్, మరి ఒక కలిగినటువంటి స్టూడెంట్ సెమినార్ రూమ్ లోకి వెళ్తే మరి దానికి ఆమె మరి రేప్ చేయాలి, హత్య చేయాలి. హత్యలో కూడా అనేక మంది multiple injuries are there on the body. విషయం తల్లిదండ్రులు ఏం చెప్పారు అంటే ఆమె సూసైడ్ చేసుకుందని చెప్పారు. తల్లిదండ్రులు వచ్చినా సరే 3 గంటలుగా వాళ్ళని ఆ బాడీ చూడలేదు. ఇంతకీ ఏం తెలీదు. ఒక వ్యక్తి అయితే వచ్చి కావాలంటే అతను నిజంగా చేసిన ఎవరు ఉన్నారు? Somebody big hands. అది జరిగిన
డాక్టర్ని దేవుడితో సమానంగా చూసే దేశం ఇది. ఆడపిల్ల పుట్టింది అంటే లక్ష్మీదేవి పుట్టింది అనుకునే దేశంలో మనం ఇవాళ ఇలాంటి రోజు చూడాల్సి వస్తుందంటే చాలా సిగ్గుచేటు. అసలు డాక్టర్కి ఎటువంటి రక్షణ లేకుండా పోతోంది. ఎటువంటి రక్షణ కానీ ఎటువంటి హింసని కానీ అన్నీ మేము భరిస్తూ ఉండాలి అన్నట్టు ఉన్నారు జనాలు. ఆడవాళ్ళకి ఏ రోజైతే మనం ఆ రక్షణని ఇవ్వగలుగుతామో ఆ రోజే ఈ దేశం బాగుపడుతుంది, పైకి వస్తుంది అని మనం చెప్పగలము. ఇలాంటి ఘటన జరగడం అనేది ఎక్కడైనా జరగచ్చు, కానీ we deserve some respect, we deserve some dignity is what we are asking for. ఆ పాటి రెస్పెక్ట్ కూడా మనం ఒక మనిషికి ఇవ్వలేము అంటే చాలా బాధాకరమైన విషయం ఇది. 50% of this country has females and all these females have to in fear of ఏం జరుగుతుందా, రేపు నేను కాలేజ్కి వెళ్ళానంటే నేను వెనక్కి వస్తానా అని అనుకుంటే రోజులు.
మీ సపోర్ట్ చాలా బాగా చూపించినందుకు. ఎందుకంటే ఈ రోజు మనం చేస్తున్న ఈ పోరాటం అనేది ఏ ఒక్క డాక్టర్ కోసమో కాదు, ప్రతి ఒక్క ఆడపిల్ల గురించి, ప్రతి ఒక్క ఆడపిల్ల గురించి. మనం ఏం చేస్తున్నామండి? చంద్రయాన్ 2, చంద్రయాన్ 3, ఎంటైర్ వరల్డ్, ప్రపంచం మొత్తం మనల్ని అంతరిక్షంలోకి పంపిస్తున్నారు. ప్రతి దగ్గర పెద్ద పెద్ద స్పీచ్లు. బట్ మన దగ్గరికి వచ్చేసరికి గ్రౌండ్ రియాలిటీ, ఒక పల్లెటూరుకి వెళ్తే ఏమవుతుంది? ప్రతి చోట వివక్షత, వివక్షత, వివక్ష, రైట్? ఎక్కడ చూసినా సరే ఎందుకంత తక్కువ చెప్పు? అంతకుముందు దిశ, అంతకుముందు తర్వాత నిర్భయ, ఇప్పుడు అభయ. ఏంటిది? పేర్లు పెట్టుకుని వదిలేయటమా మనము? ఎప్పుడు వస్తాయి చట్టాలు? ఇంకా ఈ రేపులు చేసే వాళ్ళని వేరే దేశాల్లో ఏ విధంగా అయితే శిక్షిస్తున్నారో అలా ఎందుకు శిక్షించలేకపోతున్నారు? ఒక దోషిని దోషి అని చేర్పించడానికి మనకి ఒక 10 సంవత్సరాలు టైం పడుతుంది. ఆ 10 సంవత్సరాలు ఏమవుతుందండి? ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో జరిగింది ఒక సెమినార్ హాల్, ఒక మెడికల్ కాలేజ్. ఇప్పుడు ఒక స్టూడెంట్, నేను ఇప్పుడు చదువు చెప్పే ఒక డాక్టర్ని, రైట్, మెడికల్ కాలేజ్లో పనిచేసే ఒక ప్రొఫెసర్ని. మాకు ఒక కాలేజ్ అనేది దేవాలయం. ఆ దేవాలయంలో ఇంకొక ఒక రకమైన దేవతలు, ఇట్లా దేవుళ్ళు అని మనం ఒకవేళ తీసుకుంటే, సెమినార్ హాల్ అనేది మా విజ్ఞాని ఏదైతే ఉందో స్టూడెంట్స్కి, మా కింద ఉన్న జూనియర్ డాక్టర్కి పంచే ఒక ప్లేస్, ఒక పవిత్రమైన స్థలం. అలాంటి స్థలంలో ఒక జూనియర్ డాక్టర్ని అది